దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము మన కొరకు జీవవృక్ష ఫలములు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఏడవ వచనం. జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. జీవితంలో ఒక్కసారి అయినా ఈ పండు తింటే చాలు అని కోరుకునే పండ్లు ఉన్నాయేమో కానీ చావే అనగా మరణమే ఎప్పటికీ రాని అమరముగా మార్చే ఎప్పటికీ జీవించి ఉండే మహిమగల ఫలము పేరే జీవవృక్ష ఫలము. దానిని తినాలని పొందాలని ఆది నుండి మానవుడు ఆరాటపడుచూనే ఉన్నాడు. మానవుడు నిత్యము జీ దేవునితో జీవించాలని మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు పట్టుకుని చావుని చంపి తిరిగి లేచిన యేసు చెప్పుచున్నాడు. తోటలోనికి పాపము ప్రవేశించడం వలన ఆనాడు తోటకు తాళం వేశాడు. ఇప్పుడు తాళం తీయబోచున్నాను. ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు తోట నుండి బయటకు పంపి వారు మరలా ఎప్పుడైనా వస్తారేమోనని దాని చుట్టూ కంచె వేసి తిరుగుచున్న ఖడ్గజ్వాలలను పెట్టాడట. అదేంటి ప్రభువా అలా చేశావు అని అడిగితే, అమ్మో తినేస్తారేమో ఆ పండు అన్నాడంట. ఏం ఆ పండు తినకూడదా అంటే నిత్యము జీవిస్తారు కదా, మరి నిత్యము జీవించకూడదని ఎందుకు అనుకుంటున్నావు? దేవుడు మానవుని జీవితంలో మరణం రావాలని ఎందుకు అనుకుంటున్నాడు? దేవుడున్నాడు, పాపం రాకూడదు అనుకున్నాను, వచ్చేసిందిగా. మీరు మంచి చెడ్డలనిచ్చు ఫలములను తినవద్దు, తింటే చచ్చిపోతారని కూడా ఖచ్చితంగా చెప్పాను. నా మాట కాదని ముక్కు ముఖం తెలియని కొత్త సర్పం వచ్చి తినమనగానే తినేశారు. ఒకవేళ ఏదైనా తోటలో పాపము చేసిన వారు ఉంటే జీవవృక్ష ఫలములను భుజించి శాశ్వతముగా అవిధేయతతో పాపములోనే ఇంకా జీవిస్తారనే ప్రమాదం ఉన్నది. పాపములో జీవించడం అంటే నిత్యము దేవునికి కనబడకుండా దాక్కునవలసిన పరిస్థితి, చెట్ల చాటున పుట్ల చాటున. అది దేవునికి ఇష్టం లేదు. సన్నిహితంగా సన్నిహితముగా ఉండాలని దేవుని కోరిక కదా. అందుకే కదా చల్లపూట ప్రతిదినము సాయం పూట వచ్చి ఆదాము హవ్వలతోటి ముచ్చటించేవాడు. సహనం లేని జీవితము దేని దేవునికి ఇష్టం లేదు. పాపము చేయుట దేవునికి దూరం ఒకటయే కదా. పాపము చేయుట వల్లనే మానవుడు ఆత్మీయముగా చనిపోయినట్లే కదా. మంచి చెడ్డల ఫలము తినుట వలన జీవవృక్షము కోల్పోయాడు కదా. చూడరానివి చూస్తే చూడవలసినవి మిస్ అయిపోతాము. తినకూడనివి తింటే తినాల్సినవి మిస్ అయిపోతూ ఉంటాము. చేయకూడని పనులు చేస్తే చేయవలసిన పనులు మిస్ అయిపోతూ ఉంటాము. అనుభవించవలసినవి కూడా అనుభవిస్తే అనుభవించవలసినవి ఆ మహిమను కోల్పోతాం. అన్ని రకాల పండ్లు ఇస్తే వద్దన్న ఫలం తినడం వలన మరణమే లేని జీవవృక్ష ఫలము కోల్పోయారు వారు, అనగా ఆదామవ్వలు. ఆ పండు తినడం వలన మహిమను కోల్పోయి మరణంలోనికి వచ్చేశారు. దీనిని తిను దినమున నిశ్చయముగా నీవు మరణించెదవు అనగా ఎడబాటు, దేవునితో సంబంధం తెగిపోయిన స్థితి. అయితే మరల ఎప్పుడు తినాలి? విజయమందు మరణం మృంగివేయబడిన తర్వాత, ఆ మరణం నాకు శిక్ష విధించిన తర్వాత, చావును చంపిన తర్వాత, మరణం లేకుండా తీసివేసిన తర్వాత, ఏ పాపమైతే దేవునికి ఎడబాటు కల్పించిందో దానిని జయించిన తర్వాత అప్పుడు జీవవృక్ష ఫలం ఇస్తా అన్నాడు. యేసు శిలువలో మరణించి మరణమును జయించి క్రీస్తునందు మనకు నిత్యత్వం. పాపంలో ఉండగా తినకూడదు, పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు తినకూడదు, దేవుని తోటలో నుండి వెళ్ళగొట్టబడిన తర్వాత తినకూడదు, దాక్కోవాల్సిన స్థితిలో పారిపోయిన స్థితిలో తినకూడదు. మానవుడు పాపం చేసి తినవలసినవి జీవవృక్ష ఫలములను పోగొట్టుకున్నాడు. యేసు రక్తం ద్వారా కొనబడి వాక్యముతో కడగబడి ఆత్మలో ముద్రించబడి మహిమలో రాకడకు ఎదురు చూసే బిడ్డలు క్రీస్తు పాదముల చెంత మోకాళ్ళ మీద ప్రార్థన చేయగలిగితే, శక్తి పొందగలిగితే, సాధన చేయగలిగితే, దేహంతో పోరాడగలిగితే, జయ జీవితం సంపాదించుకొనగలిగితే జయించిన వాడు జీవవృక్ష ఫలములను ఇస్తాడన్నాడు దేవుడు. అప్పుడు మరణం లేని అమరుడుగా ఉండి సమీపింపరాని తేజస్సులో దేవునితోనే జీవిస్తామన్నాడు. ఒకప్పుడు జీవవృక్ష ఫలం తింటారేమోనని బయటకు గెంటేసిన దేవుడు, కంచె వేసిన దేవుడు ఇప్పుడు తలుపులు తెరిచి జీవవృక్ష ఫలములను ఇస్తానని పిలుస్తున్నాడు. ఆదాములో ఏమి పోగొట్టుకున్నామో యేసుక్రీస్తులో అది సంపాదించుకుంటున్నాం. పడిపోయిన స్థితిలో ఏది నష్టపోయామో జయించిన వాటితో అది సంపాదించుకుంటున్నాం. దేవుని మాట విని దేవుడు ఎదురొచ్చి జీవవృక్ష ఫలములను మనకిచ్చి ఆయన వలె జీవించే సౌభాగ్యము పొందుకుందుము గాక. ఆమేన్.